ఇంతకు పోని వచ్చి వచించకపోదునే విన్ము తల్లి. దుఃఖింతులు దయితు చేబడిన సీతను గ్రమ్మర ఏలుచున్నవాడు ఎంతటి విమోహిరాముడని ఎగ్గులు బల్కిన ఆలకించి భూకాంతుడు నిందజంది భూకాంతుడు నిందజంది నిను కానల లోపల దిల్చి రమ్మనెన్. నిన్ను కానల లోపల దించి రమ్మనెన్. ప్రతిదినమేను తొలుదొల్త పాదములంటి నమస్కరించి నీ అతులితమైన దీవెనల నంది తరింతు. గతీయ భాగ్యమే గతి ఎడమాయే ఇంకెపుడుగాంతు భవ పద పద్మముల్ నమస్కృతములు చేతునమ్మా కడసారి గ్రహింపుము జానకీ సతీ జానకీ సతీ. జపమేమి చేసెను జనక మహారాజు కళ్యాణరాముని కాళ్ళు కడుగా నోమేమి నోచెను భామామణి సీత రామమూర్తికి తలంబ్రాలు పోయా నోమేమి నోచిరో కౌసల్య దశరథుల్ లాలించి రఘురాము జో జోయని జోలపాడా.
పూర్వపుణ్యం ఏమి పొందెనో పుర ప్రజల్ సాకేతరాము దర్శనము చేయా. ఏ తపస్సు ఫలించి వాల్మీకి మౌని భక్తి రామాయణం మురాసి మృత్యుజంది. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం.